మూడు సార్లు అయింది కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో బుక్కపట్నం ఎంజేపీ స్కూల్ ఇన్స్పెక్షన్కి వచ్చాం. నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. ముఖ్యంగా బాలికల రెసిడెన్షియల్ స్కూల్ ఇది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ఆధ్వర్యంలో, పల్లె రఘునాథ్ రెడ్డి గారి మినిస్టర్ ఆధ్వర్యంలో ఈ స్కూల్ కూడా శాంక్షన్ అయింది. అప్పట్లోనే ఏడెకరాల స్థలం కూడా కేటాయించాం. ప్రభుత్వం మారడంతో ఇంకా ఎక్కడ చూసినా మీకు అందరికీ తెలిసిన విషయాలే. గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటి, రాష్ట్రంలో అన్ని రంగాలు, విద్యా వ్యవస్థలు కావచ్చు, అన్ని రంగాలను నిర్వీర్యం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అసలు ఈ గురుకులాలే కాదు, తెలుగుదేశం పార్టీ అధినేత మన నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాతే బీసీలు గుర్తించింది తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు. అప్పట్లోనే బీసీ కులాలు పిల్లలు కూడా బీసీలు కూడా చదువుకోవాలి, ఎస్సీలు చదువుకోవాలి, ఎస్టీలు చదువుకోవాలనే ఉద్దేశంతోనే ఆనాటిలోనే మన అన్న నందమూరి తారక రామారావు గారు B C residential schools, B C hostels, పక్క ఎస్టీ వెల్ఫేర్, బీసీ అన్ని స్కూల్స్ నిర్మాణం జరిగిందే తెలుగుదేశం ప్రభుత్వం. ఆ తర్వాత అదే స్ఫూర్తితో రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్నప్పుడు కూడా లేదు మనము పిల్లలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ప్రతి ఉన్నత చదువులు చదువుకొని వాళ్ళు కూడా ఉన్నతంగా ఉండాలనే సంకల్పంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక స్కూల్స్ కూడా శాంక్షన్ చేయడం, ఆ తర్వాత భవనాలు కూడా నిర్మాణం చేయడం, ఈ ఎంజేపీ స్కూల్స్ ఒక్కొక్క స్కూల్ కూడా సుమారుగా నలభై నుంచి నలభై ఐదు కోట్ల రూపాయలు కూడా అప్పట్లోనే మనం శాంక్షన్ చేశాం. కొన్ని చోట్ల ఆల్రెడీ నిర్మాణం కూడా అయిపోయినవి. ఎగ్జాంపుల్ ఇప్పుడు మడక్సిరాలో కావచ్చు, మడక్సిరాలో నలభై ఐదు కోట్లతో మనం నిర్మాణం కూడా పూర్తి చేసాం. నైన్టీ పర్సెంట్ మన రెండు వేల పంతొమ్మిదిలోనే పూర్తి అయిపోయింది. మరి ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జనాలు మోసమయ్యి మోసపోయి ఓటేసినందుకు ఈ రోజు అన్ని వర్గాలు ఇలాగ ఉన్నాయి. ఎంజేపీ స్కూల్స్ లో నైన్టీ పర్సెంట్ తెలుగుదేశం ప్రభుత్వంలో అయిపోయిండే, ఇంకా టెన్ పర్సెంట్ ఊరికే రంగులు, ఆయన రంగులు రెడ్డే కదా, రంగులు మార్చుకొని రంగులు మార్చుకొని అన్నా పిల్లలకు అంకితం చేసిందంటే నిజంగా ఈ రోజు వేలాది మంది పిల్లలు కార్పొరేట్ స్కూల్ కి ధీటుగా కట్టాం. తెలుగుదేశం ప్రభుత్వంలో కార్పొరేట్ ధీటుగా అలాంటి అకామిడేషన్స్ తో విస్తీర్ణమైన పెద్ద స్థలాలతో కూడా మేము నిర్మాణం చేశాం. జరిగిపోయింది జరిగిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాకు దశ దిశ నిర్దేశించింది ఒకటే, మీరు హాస్టల్స్ కి స్కూల్స్ కి అన్నిటికీ ఇన్స్పెక్షన్ చేయండి, రెసిడెన్షియల్ స్కూల్స్ కి వాళ్ళకి ఏం కావాలి మనం ఖచ్చితంగా అన్ని వసతులు అందజేయాలనేది ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మాకు దశ దిశ నిర్దేశించారు. అన్ని చోట్ల కూడా ఆల్రెడీ మేము ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాం. ఏం అవసరం అనేది కూడా ముఖ్యమంత్రి గారు రివ్యూ మీటింగ్ లో మేము తెలియజేస్తాం. ఖచ్చితంగా బుక్కపట్నం స్కూల్ కూడా నిర్మాణం చేయడానికి ముఖ్యమంత్రి గారు వారితో మాట్లాడి ఇమీడియట్ గా స్టార్ట్ చేసే కూడా స్టార్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. టెంపరవరీగా టెంపరవరీగా మరి ఇప్పుడే ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాం, ఇక్కడ దగ్గరలో ఏదైనా మంచి బిల్డింగ్ ఉంటే చూస్తే మనం ఈ స్కూల్ ఇప్పుడే షిఫ్టింగ్ కూడా చేసి దానికి కావాల్సిన రెంట్ పే చేసి ఫస్ట్ పిల్లలు సేఫ్ గా ఉండాలనేది మా ముఖ్య ఆకాంక్ష. ముఖ్యమంత్రి కూడా మాకు ఆదేశించింది, దగ్గరలో స్కూల్ మంచి స్కూల్ బిల్డింగ్ ఏదైనా ఒక మంచి బిల్డింగ్ జరిగితే షిఫ్ట్ కూడా చేస్తాం. అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తాం.
జిల్లాలో చాలా ఆదర్శ పాఠశాలలు కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, కొన్ని స్కూల్స్లో ఇంకా ఇంతవరకు నాణ్యమైన ఆహారం పిల్లలకి అందట్లేదు, క్యారీలు తీసుకొని తింటున్నారు. దానిపైన మీరు ఎలా స్పందిస్తారు?
వాటర్ కూడా అసలు
కొన్ని స్కూల్లో అయితే తాగునీరు కూడా లేదు.
సార్ సార్ ఇప్పుడైతే గతంలో ఐదేండ్ల నుంచి నమ్ముతారో లేదో మినిమం మెయింటెనెన్స్ కూడా లేదు. ప్రతి రెసిడెన్షియల్ స్కూల్స్ కి ప్రతి స్కూల్ కి మినిమం మెయింటెనెన్స్ సంవత్సరానికి ఇంతని ప్రభుత్వం ఇస్తుంది. ఆ అది కూడా ఇవ్వకపోవడంతో కొన్ని కారణాలు అయితే కొన్ని చోట్ల జరిగాయి. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ పిల్లలు బయట నుంచి తీసుకొచ్చి భోజనం చేస్తున్నది అనేది లేదు సార్. మేము ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకున్నాం, నాణ్యతమైన భోజనం పెడుతున్నాం. ఎక్కడక్కడ స్టాఫ్ కూడా మేము చాలా చోట్ల చెక్ చేసాము, అలాంటిది ఏం జరగలేదండి.
రీసెంట్గా జగరాజపల్లి మోడల్ స్కూల్ మేము విజిట్ చేశాము, అది వార్త కూడా ఇచ్చాం.
జగరాజుపల్లి మేడం, అక్కడ హాస్టల్ కూడా చాలా అన్యాయంగా ఉంది మేడం,
కానీ మహిళలకి హాస్టల్ ఉంది, హాస్టల్ బ్యాక్ సైడ్ వెళ్తే చాలా దారుణంగా ఉంది, ఎవరు
దారుణంగా ఉంది.
నేను
పట్టించుకునే వాళ్ళు లేరు. మీరు స్పెషల్గా ఈ రోజు వీలైతే వెళ్తూ వెళ్తూ విజిట్ చేస్తే కూడా చాలా మంచిది.
ఎగ్స్ కూడా వాళ్ళు ఫ్రై చేసేయడము ఇదంతా మేడం అక్కడ.
తప్పకుండా చేస్తామండి, తప్పకుండా చేసి అధికారులతో మాట్లాడతాను, ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాను.